Hi hello friends, welcome to book foods channel. ఈరోజు మనము మా తెలంగాణ స్టైల్లో పుంటికూర పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇలా చేశారంటే మీకు జిగురు జిగురుగా కాకుండా పప్పు చాలా బాగా వస్తుంది. ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు, తర్వాత ఒక 3 స్పూన్స్ శనగపప్పు వేసి ఒక 2-3 సార్లు కడిగేసేసుకొని గ్లాస్కి 2 గ్లాసుల వాటర్, తర్వాత శనగపప్పు వేసాం కాబట్టి ఇంకొక 2.5 గ్లాస్ వాటర్ వేసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. తర్వాత ఈ మనం తుంచుకున్నటువంటి ఈ పుంటికూరని, అదే అండి gongura ని శుభ్రంగా కడుక్కోవాలి ఒక 2-3 సార్లు. ఇది ఎర్ర gongura అండి, తెల్లది కాదు. చూడండి, ఈ విధంగా మంచిగా కడుక్కొని ఇలా నీళ్ళన్నీ పిండేసేసుకోవాలి. వాటర్ ఏమాత్రం ఉంచకూడదు. అంటే టైం ఉంటే క్లాత్ పై వేసుకోవచ్చు, కానీ మనకి టైం లేనప్పుడు ఇలా చిల్లుల గిన్నెలో వేసుకున్నా సరిపోతుంది. పచ్చళ్ళకైతే మనం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని అలా చేస్తాము క్లాత్ పై వేసి. తర్వాత కొద్దిగా చింతపండు నానబెట్టుకోండి, 2 రెక్కలు. తర్వాత 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకోండి. ఆనియన్స్ విధంగా మీడియం సైజులో కట్ చేసుకున్న తర్వాత బాండ్లీలో నూనె వేసుకోవాలి. నూనె కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఒక 5-6 స్పూన్స్ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకున్న తర్వాత దీంట్లో మనము నూనె ఎక్కువ కాగాల్సిన పని లేదు. ఇప్పుడే మనము వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు వేస్తేనే ఆ నూనెతో పాటు అది కూడా మంచిగా కుక్ అయ్యి ఆ స్మెల్ అనేది మంచిగా స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఆయిల్కి పడుతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనము వేయించుకోవాలి. ఇప్పుడే దీంట్లో కాస్త ఎండుమిరపకాయలు, తర్వాత పోపు ఆవాలు, పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. మనం వెల్లుల్లి వేసాం కాబట్టి హింగు అవసరం ఉండదు. జీలకర్ర వేసుకున్న తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా మనకు వేగాలన్నమాట. ఈ వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే ఈ స్టైల్లో చేస్తే మీకు జిగురు లేకుండా పప్పు అనేది చాలా బాగా వస్తుంది. మీకు అంటే చూడండి, వేగిపోయిన తర్వాత ఇలా ఆనియన్స్ వేసుకున్నాము. అంటే ఇలా చేస్తే మీకు ఏమవుతుందంటే పప్పు అనేది అంటే జిగురు రాదు. ఈ మామూలుగా పుంటి కూరకి కొద్దిగా జిగురు స్వభావం ఉంటుంది కాబట్టి ఇలా చేస్తే మీకు చాలా బాగుంటుంది. చూడండి, మనము తీసుకున్నటువంటి పుంటి కూరని మళ్ళీ సన్నగా కట్ చేసుకోవాలి, అలాగే వేసుకోకూడదు. మనం పాలకూర అవన్నీ కట్ చేస్తాం కదా, ఆ విధంగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ మాత్రం హైలోనే పెట్టుకోవాలి, సిమ్ పెట్టకూడదు. సిమ్ పెడితేనే మీకు జిగురు వస్తుంది. హైలో పెట్టేసేసుకొని మనము కంటిన్యూస్గా దాన్ని ఇలా చేస్తూనే ఉండాలి. అప్పుడు ఆకంతా కూడా దగ్గరగా వచ్చేస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది చూడండి. అప్పుడే స్టవ్ హైలోనే పెట్టేసుకోండి, ఏం పర్లేదు, కలుపుతూనే ఉండాలి.
ఈ విధంగా కలుపుకుంటూ దగ్గరకు వచ్చే వరకు చేసుకోవాలి. దీంట్లో మనము వాటర్ ఏమాత్రం యాడ్ చేసుకోకూడదు. అలా అయితేనే మీకు జిగురు లేకుండా వస్తుంది. అసలు కొద్దిగా కూడా వాటర్ పైనుంచి మనం వేసుకోకూడదు. అందుకోసమే ఈ పుంటికూరకి కొద్దిగా ఒగరు కూడా ఉంటుంది. అది కొంతమందికి గుర్తుపట్టగలరు. అందుకనేసే అంటే పులుపు ఒగరు రెండు కూడా మంచిగా టేస్ట్ రావడానికనేసి కొద్దిగా చింతపండు, ఒక రెక్క చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసం కూడా దీంట్లో వేసేసుకోవాలి. అది ఇది మొత్తము ఇలా అయిన తర్వాతే వేసుకోవాలి. మంచిగా ఆకంతా ఉడికిపోయిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మంచిగా దగ్గరగా పడుతుంది. అయితే ఈ పప్పు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా బాండ్లీనే యూజ్ చేయండి, చాలా బాగా వస్తుంది. గిన్నెల్లో కంటే బాండ్లీలోనే మంచిగా వస్తుంది. మనం పాలకూర, చుక్కకూర అలాంటివి ఎక్కడ చేసుకున్నా పర్లేదు, కానీ దీనికి మాత్రము మందంగా ఉండే బాండ్లీ యూజ్ చేస్తే బాగుంటుంది. దీంట్లో కొద్దిగా పసుపు వేసేసుకుందాము. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత చూడండి, కొద్దిగా నీరు వదులుతుంది ఉప్పు నుంచి. అదే వాటర్ చాలు మనకి, ఇంకెక్కువ అవసరం లేదు. మనం చింతపండు రసం కూడా కొద్దిగా వేస్తాం కదా. ఎప్పుడైనా కూడా gongura pappu అనేది లూజ్గా బాగుండదు, గట్టిగానే బాగుంటుంది. ఒకవేళ లూజ్గా కావాలంటే మీరు ఎలా చేసుకోవాలంటే, మీరు పప్పు ఉడికించిన పప్పు ఉంటుంది కదా, దానిలోనే కొద్దిగా వాటర్ కలపాలి. కానీ ఈ ఆకు ఉడుకుతున్నప్పుడు మాత్రం వాటర్ కలుపుకోకూడదు. దాంట్లోనే కొద్దిగా వాటర్ కలిపేసి పప్పులో కొద్దిగా లూజ్ చేసుకోండి అంతే. చూడండి, చింతపండు రసం వేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం మళ్ళీ సపరేట్గా చేయాల్సిన పని కూడా లేదు. మనకు ఆల్రెడీ వాటర్ గ్లాస్కి 2.5 గ్లాసులు వేసుకున్నాం కదా, కొద్దిగా కట్టు కూడా వస్తుంది, అదే వాటర్ సరిపోతుంది. యాక్చువల్గా ఇది గట్టిగానే బాగుంటుంది జొన్న రొట్టెల్లోకి కానీ. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకున్నాము. జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, తర్వాత అన్నంలోకి, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఇది మరీ మెత్తగా కూడా చేసుకోకూడదు. చూడండి, కొద్దిగా అక్కడక్కడ పప్పు పప్పు వస్తేనే బాగుంటుంది రుచి. ఈ విధంగా చేసుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత ఈ పప్పు అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు కంటిన్యూస్గా కలపాలి. స్టవ్ మాత్రం హైలోనే పెట్టుకోండి, నో ప్రాబ్లం, ఏమవ్వదు. కంటిన్యూస్గా కలిపేసేసి పప్పు దగ్గర పడే వరకు కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది gongura pappu అనేది. మంచిగా చేసామంటే మనము 2-3 రోజులైనా ఉంటుంది. అంటే సమ్మర్లో ఉండదు కానీ మామూలుగా చలికాలంలో అయితే 2 రోజులు 3 రోజులైనా కూడా బయట పెట్టినా కూడా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనం ఏదైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. బయట పెడితే ఎంతవరకు దానికి అంటే అది ఉంటుందో అంతసేపు యూజ్ చేసుకోవచ్చు, పర్లేదు. కానీ చెడిపోయిన తర్వాత యూజ్ చేసుకోము ఎట్లాగూ. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజులు తినడము, ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకోవడం ఎందుకు? ఏ రోజుది ఆ రోజు చేసుకొని తింటేనే మనకు ఆరోగ్యం. ఇంట్లో చేసుకుంటున్నాం అనే పేరే కానీ ఇంట్లో చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజులు తింటే అది మంచిది కాదు కదా. అంటే కొన్ని ఐటమ్స్ మాత్రం పర్లేదు, అవి ఖరాబ్ ఎక్కువగా అవ్వవు.
చూడండి, ఈ విధంగా మంచిగా అయింది పప్పు అనేది. gongura pappu చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. దీనిపైన ఆల్రెడీ చేసి పెట్టుకున్న కొద్దిగా పోపు అనేది వేస్తున్నాను. ఆల్రెడీ మనం ముందు వేసాం కదా, అయినా కూడా కొద్దిగా వేసేసి చివరిలో చూడండి మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి 4 వెల్లుల్లిపాయల్ని చితగ్గొట్టేసి వేస్తున్నాను. ఎందుకంటే ఇది కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసి ఈ ఆయిల్ అనేది, అంటే వెల్లుల్లి ఆయిల్ అంటారు కదా, ఆ విధంగా తయారవుతుంది. అప్పుడు ఇది స్మెల్ అనేది ఇంకా బాగా వస్తుంది మనకు. అంటే కూరతో పాటు ఉడికిన ఆ వెల్లుల్లి స్మెల్ వేరే, దాంట్లో వచ్చిన స్మెల్ వేరే, ఈ స్మెల్ వేరే అన్నమాట. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మంచిగా ఈ ఆయిల్తో సహా మొత్తం కూడా వేసేసుకోవాలి పప్పులో. ఆ వెల్లుల్లిపాయలు ఆయిల్ అంతా వేసేసుకుంటే మనము తిన్నప్పుడు ఇవి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అవ్వాలి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ డార్క్ చేసుకోకూడదు, మళ్ళీ దాని స్మెల్ అనేది మారిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వెల్లుల్లి ఆయిల్ని వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా వేసేసుకొని కలిపేసేసుకోవాలి. జొన్న రొట్టెల్లోకి మాత్రం సూపర్ ఉంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. చూడండి, ఇంత గట్టిగా ఉంటేనే పప్పు అనేది రుచిగా ఉంటుంది gongura pappu. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.